ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. బోన్ క్యాన్సర్ కు చికిత్స ఉందని, తొలి దశలో నిర్ధారణ చేస్తే క్యాన్సర్లు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ రేట్లు తొంభై శాతం మించి ఉంటాయని క్యాన్సర్ స్పెషలిస్ట్ యశోద హాస్పిటల్ సోమాజిగూడ వైద్యులు డాక్టర్ హరిష్ కంచర్ల అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బోన్ క్యాన్సర్ పై విజయం సాధించిన విజేతలతో క్యాన్సర్ సర్వైవర్స్ సమ్మిట్ నిర్వహించారు. క్యాన్సర్ల గురించి అవగాహన కల్పించడానికి, క్యాన్సర్ పూర్తిగా నయం కావడమే కాకుండా విజయవంతమైన తర్వాత రోగులు సాధారణ జీవితం కొనసాగించవచ్చు అనే వాస్తవాన్ని నొక్కి చెప్పడానికి క్యాన్సర్ సర్వైవర్స్ మీట్ ను ఖమ్మంలో నిర్వహించడం జరిగిందన్నారు. పేషెంట్ సర్వైవర్స్ మీట్ క్యాన్సర్ బారిన పడిన వారు ముందుకు రావడానికి వారిని ఆదుకోవడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నామని senior cancer specialist haematologist doctor Harish అన్నారు. విలేకరుల సమావేశంలో ఖమ్మం యశోద ఆసుపత్రి మేనేజర్ శ్రీనాథ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మనం అందరం ఇక్కడ జస్ట్ ఈ మీటింగ్లో కలవడానికి main reason cancer survivors press meeting. Cancer అనే వర్డ్ వినగానే మనం చాలా మందికి ఒక అపోహలు కానీ, ఒకసారి మన మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ క్యాన్సర్కి ఎఫెక్ట్ అయినప్పుడు భయభ్రాంతులకు గురవడం కానీ చాలా సహజం. క్యాన్సర్ డయాగ్నోసిస్ అయినప్పుడు కానీ, క్యాన్సర్ డయాగ్నోసిస్ కాకముందే క్యాన్సర్ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, క్యాన్సర్ డయాగ్నోసిస్ అయ్యాక ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి, క్యాన్సర్ ట్రీట్మెంట్ అయ్యాక ఎలా ఫాలోఅప్లో ఉండాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే క్యాన్సర్ మళ్ళీ వెనక్కి రాదు, ఎలాంటి చర్యలు తీసుకుంటే క్యాన్సర్ బారి నుంచి మనం ఆ, పడకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం, ఇవన్నీ అనేది చాలా చాలా మందికి ఉండే క్వశ్చన్స్. షుగర్, బీపీ లాగానే అండ్ కార్డియాక్ ప్రాబ్లం లాగానే క్యాన్సర్ కూడా ఒక వ్యాధి. అండ్ వీటన్నిటిగా కాకుండా కామన్ ప్రాబ్లంలా కాకుండా క్యాన్సర్ డయాగ్నోస్ ఆల్వేస్ మనం భయభ్రాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే క్యాన్సర్ వచ్చి ఒకసారి వచ్చాక మళ్ళీ క్యూర్ అవ్వదు, క్యాన్సర్ వస్తే ఇంకా అది డెత్ సెంటెన్స్ లాగానే చాలా మందికి ఈ అపోహ ఉంటుంది. క్యాన్సర్ డయాగ్నోస్ అనేది డెత్ సెంటెన్స్ కాదండి. క్యాన్సర్ డయాగ్నోస్ అయ్యాక కూడా చాలా మంది క్యూర్ అవుతారు. ఎస్పెషల్లీ మన లాస్ట్ టూ ఇయర్స్లో క్యాన్సర్ సంబంధించిన మెడిసిన్స్ అయితే కానీ, క్యాన్సర్ సంబంధించిన మన యొక్క మిషన్స్ అయితే కానీ, రేడియేషన్ మిషన్స్ అయితే కానీ, క్యాన్సర్ సంబంధించిన సర్జరీలో వచ్చిన డెవలప్మెంట్స్ అయితే కానీ, క్యాన్సర్ సర్వైవల్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. అప్పట్లో లైక్ మన పది సంవత్సరాల క్రితం ఒక పేషెంట్ క్యాన్సర్ స్టేజ్ ఫోర్లో ఆరు నెలలే బతకలే అనుకుంటే, ఇప్పుడు ఉన్న మెడిసిన్స్ అవైలబుల్ ప్రకారం మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కూడా బతకగలుగుతున్నారు. అదేవిధంగా స్టేజ్ ఒకటి, రెండు, మూడులో ఉన్న క్యాన్సర్ పేషెంట్స్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ ఫోర్ రీచ్ అయినప్పుడు అలాంటి క్యాన్సర్ క్యూర్ చేయడం కష్టం, కానీ వాళ్ళ యొక్క సర్వైవల్ మాత్రం కొన్ని సంవత్సరాల వరకు పొడిగించబడుతుంది మనకు అవైలబుల్ ఉన్న మెడిసిన్స్ ద్వారా. ఈ మధ్య కాలంలో targeted therapy, radiotherapy and immunotherapy వీటన్నిటి సహకారంతో పేషెంట్స్కి కీమోథెరపీ లేకుండానే సైడ్ ఎఫెక్ట్స్ మినిమల్గా మినిమల్గా ఉంచుకుంటూనే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మన దగ్గర మన తెలంగాణలో అవైలబుల్ ఉన్నాయి. సో వీటన్నిటి కోసం పేషెంట్ అవైలబుల్ పేషెంట్ యొక్క టిష్యూ శాంపిల్ కంపల్సరీ అవసరం ఉంటుంది. కన్ఫర్మేషన్కైనా ఫర్దర్ టెస్టింగ్ అయినా బయాప్సీ అయినా టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ రాకుండా ఏం చేయొచ్చు? Cancer screening, cancer vaccination. Cancer screening అంటే ఏంటి? మన నార్మల్ పాపులేషన్లోనే క్యాన్సర్ ముందే పసిగట్టే కొన్ని స్క్రీన్ టెస్ట్ అవైలబుల్ ఉంటాయి. Not all cancers అండి, కొన్ని క్యాన్సర్స్ వరకు, ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, వీటన్నిటికీ స్క్రీనింగ్ మోడాలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. సింపుల్ టెస్ట్ అండి, పెద్ద టెస్ట్ ఏం కావు. మ్యామోగ్రఫీ అని బ్రెస్ట్ క్యాన్సర్ కోసము, సింపుల్ ప్యాప్ స్మీర్ అని సర్వైకల్ క్యాన్సర్ కోసము, అండ్ మనం chest X-ray or low dose C T scan అని లంగ్ క్యాన్సర్ కోసం. ఈ టెస్ట్లన్నీ ఎవరైతే కొంత వయసు పైబడిన వాళ్ళు, నలభై సంవత్సరం దాటిన వాళ్ళకి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే అడ్వైస్ చేస్తాము. సో that మనం క్యాన్సర్ని తొలి దశలోనే పసిగట్టి క్యూర్ చేయొచ్చు. క్యాన్సర్ స్క్రీనింగ్ వల్ల పేషెంట్ యొక్క క్యాన్సర్ డిటెక్షన్ అనేది ఒకటో స్టేజ్లో, రెండో స్టేజ్లో తెలుసుకుని ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పేషెంట్ నార్మల్ జీవితం గడపవచ్చు ట్రీట్మెంట్ తర్వాత. అండ్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ చిన్న పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి, తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరం ఉన్న టీనేజ్ గర్ల్స్కి ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది తప్పకుండా వేయించాలి. ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేయించడం వల్ల వాళ్ళని ఒక మేజర్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ నుంచి మనము ప్రొటెక్ట్ చేయగలుగుతాం. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఓన్లీ తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మధ్య ఉన్న పిల్లలు మాత్రమే ఇవ్వాలా అంటే అలా ఏం లేదు. పెళ్లి కాని యుక్త వయసు వాళ్ళందరికీ ఈ క్యాన్సర్ వ్యాక్సినేషన్ మనం అడ్వైస్ చేయొచ్చు. ఇంకొకటి హెపటైటిస్ బి వ్యాక్సినేషన్. చాలా మందికి తెలియకుండా మనం ఎప్పుడప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తీసుకుంటాము. కొంతమందికి వ్యాక్సినేషన్ స్టేటస్ తెలియదు. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తీసుకున్నప్పుడు వచ్చే వైరస్ అనమాట. ఈ వైరస్ వల్ల మనకు లివర్ క్యాన్సర్ వస్తుంది. సో అందరూ తప్పకుండా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. ఇంకొకటి, క్యాన్సర్ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మనం బేసికల్గా మెయిన్ అలవాటు అండి, స్మోకింగ్, ఆల్కహాల్ అనేది ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎస్పెషల్లీ వీటిని లాంగ్ టర్మ్గా స్మోక్ చేసిన వాళ్ళకి, లాంగ్ టర్మ్గా ఆల్కహాల్ కన్సంప్షన్ తీసుకున్న వాళ్ళకి క్యాన్సర్ కణాలు అనేవి పెరగడానికి దోహదం చేస్తాయి. అండ్ మన బాడీలో నార్మల్ టిష్యూలో జన్యు మార్పిడి చేసే లక్షణాలు ఈ స్మోకింగ్లో ఉండే టాక్సిన్స్కి ఉంటుంది. అవి లాంగ్ టర్మ్గా చిన్న చిన్న మ్యూటేషన్స్ ఒక పైలప్ అయిపోయి అండ్ లాంగ్ టర్మ్గా ఒక కణితిలా తయారవుతుంది.
Second thing, over weight. మనం తీసుకునే జంక్ ఫుడ్ కానీ, మనం తీసుకునే లాంగ్ టర్మ్ లో పికిల్ అంటే సాల్టెడ్ ఫుడ్ కానీ, ఎలాంటి కెమికల్స్ అయినా బాడీలో లాంగ్ టర్మ్ లో ఉన్నప్పుడు బాడీలో జన్యుపరమైన మార్పులు తీసుకొచ్చి క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తాయి. So avoiding junk food, avoiding spicy food and avoiding red meat, ఇవన్నీ ఆ, మనకి క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకునేలా చర్యలు తీసుకోవచ్చు. And physical activity, over weight రాకుండా చూసుకోవడము, అలవాట్లు స్మోకింగ్, ఆల్కహాల్ మానేయడము, అండ్ వాటర్ ఇంటేక్ బాగా తీసుకోవడము, ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఎక్కువ మొత్తంలో తీసుకోవడము, ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవడం, ఇలాంటి చర్యలు మన జనరల్ పబ్లిక్ అందరికీ తెలిసి ఉండాలి. సో that వీటి వల్ల క్యాన్సరే కాదు, మిగతా హెల్త్ సమస్యలు కూడా లైక్ లిపిడ్ అబ్నార్మాలిటీ కానీ, మనకి కార్డియాక్ సమస్యలు కానీ రాకుండా చేస్తాయి. అండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ లో ఈ మధ్య కాలంలో అందరికీ ఆపరేషన్, రేడియేషన్, కీమోథెరపీ వరకు తెలుసు. అందరికీ అన్ని అవసరం పడదు. కొంతమందికి ఓన్లీ కీమోథెరపీ, కొంతమందికి ఓన్లీ సర్జరీ, కొంతమందికి ఓన్లీ రేడియేషన్ థెరపీతోనే మనము ట్రీట్మెంట్ చేస్తాం. ఎవరికి ఏమి అవసరం అనేది పేషెంట్ యొక్క స్టేజ్ బట్టి కానీ, పేషెంట్ యొక్క ఏజ్ బట్టి కానీ, పేషెంట్ యొక్క క్యాన్సర్ టైప్ బట్టి డిసైడ్ చేస్తాం. అలాగే క్యాన్సర్ ట్రీట్మెంట్ అవ్వగానే చాలా మంది ఫాలో అప్ లో క్యాన్సర్ క్యూర్ అయిపోయింది అని ఫాలో అప్ రాకుండా ఉంటారు. క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎంత ఆ, బాగా తీసుకుంటారో క్యాన్సర్ ఫాలో అప్ కూడా అంతే.